శ్రీకాకుళం జిల్లా అరసవిల్లి శ్రీ సూర్యనారాయణ స్వామి ఆలయంలో రథసప్తమి ఉత్సవాలు వైభవంగా జరిగాయి. సిక్కోలు విద్యుత్ దీపాలతో సుందరంగా ముస్తాబైంది. గ్రామీణ క్రీడల పోటీలు నిర్వహించారు. ఆధ్యాత్మికత ఉట్టిపడేలా శోభాయాత్ర నిర్వహించారు. రథసప్తమి రోజు ఉదయం నుంచి రాత్రి వరకు వేడుకలు నిర్వహించారు. శ్రీకాకుళం 80 అడుగుల రోడ్డులో సుమారు 5000 మంది సామూహిక సూర్య నమస్కారాలు, ధ్యానం, యోగాసనాలు చేశారు. కూటమి ప్రభుత్వం రథసప్తమిని రాష్ట్ర పండుగగా ప్రకటించడంతో ఎన్నడూ లేని విధంగా ఈ ఏడాది సంబరాలు అంబరాన్ని తాకాయి. శ్రీకాకుళం నుంచి అరసవిల్లి వరకు ఎక్కడ చూసినా ఆధ్యాత్మికత ఉట్టిపడేలా, సంస్కృతి సాంప్రదాయాలు ప్రతిబింబించేలా సిక్కోలు శోభ కనిపించింది. శోభాయాత్రలో ఇంద్రకీలాద్రి, కాణిపాకం, అరసవిల్లి, ద్వారకా తిరుమల, పైడితల్లి, రామతీర్థం ఆలయాల శకటాలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. మిల్లు జంక్షన్ వద్ద రోడ్డు ఇరువైపులా పూల కుండీలతో అలంకరించారు. కోనార్క్ చక్రం జంక్షన్ మధ్యలో ఆదిత్యుని విగ్రహం ఏర్పాటు చేశారు. కలెక్టరేట్ సమీపంలో డచ్ బంగ్లా వద్ద హెలికాప్టర్ టూరిజం కార్యక్రమానికి ప్రజలను ఆకర్షించింది. ఉత్సవాల్లో మంత్రి అచ్చెన్నాయుడు, ఎమ్మెల్యే శంకర్, కలెక్టర్ తదితరులు పాల్గొన్నారు.
వేయడం వల్ల ఎండతో నడిచి చాలా అవస్థలు పడ్డారు. ఈసారి ఆ ప్రాబ్లం లేకుండా, ఆ సమస్య లేకుండా నలుదిక్కులు పార్కింగ్ ప్లేస్లు ఏర్పాటు చేశాం. ఒక దగ్గర పార్కింగ్లోకి వస్తే అక్కడి నుంచి బస్సులు పెట్టి ఆలయానికి తీసుకెళ్ళి దర్శనం చేయించి మళ్ళీ ఆ ప్లేస్కి తీసుకొచ్చి ప్రతి ఒక్కరికి సాధ్యమైనంత వరకు, అవకాశం ఉన్నంత వరకు ఎవరికీ ఇబ్బంది లేకుండా అన్ని సదుపాయాలు కల్పించామని ఈ సందర్భంగా తెలియజేస్తూ ప్రతి ఒక్కరూ ఇందులో భాగస్వామ్యం కండి. ఇది మొదటి సంవత్సరం. రేపు వచ్చే సంవత్సరం ఈరోజు ఎవ్వరూ ఊహించలేదు, చాలా మందికి తెలియదు. శోభాయాత్ర అంటే 10 మంది నడిచి వెళ్తారు కదా, శోభాయాత్ర అంటే ఏదో ఊరేగింపు అనుకున్నారు.